హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రజాసమర వజ్రాయుధం సోమసుందర్ శతజయంతి నివాళి రచనగా సన్నిధానం నరసింహశర్మ విరచిత అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రజాసమర వజ్రాయుధం సోమసుందర్ శతజయంతి నివాళి రచన సన్నిధానం నరసింహశర్మ విరచితం. ఇక వినండి. ఆయా కాలాల్లో కవులు, రచయితలు సమాజ శ్రేయస్సు కోరుతూ రచనలు సాగిస్తూ ఉంటారు. కానీ కాలంపై తమ ముద్రలు వేసే ప్రజా చైతన్య వైతాళికులు కొంతమందే ఉంటారు. ఆ కొందరిలో ముందు గణింపవలసిన వారిలో ఆవంత్స సోమసుందర్ ఒకరు. ఆయన శతజయంతి సందర్భంగా ఆయన స్మృతిలో ప్రజాసమర కవితా ప్రభంజనం ఆవంత్స సోమసుందర్. వీరు తూర్పుగోదావరి జిల్లా శంఖవరంలో 1924 నవంబర్ 18న కాళ్ళూరి వెంకాయమ్మ, సూర్యప్రకాశరావు దంపతులకు సోమసుందర్ జన్మించారు. ఆవంత్స వారింటికి దత్తత వెళ్ళారు. పిఠాపురం, కాకినాడల్లో చదువుకున్నారు. సంస్కృతాంధ్ర ఆంగ్ల సాహిత్యాలు, ప్రాచ్య పాశ్చాత్య కవిత్వాలను అధ్యయనం చేశారు. సోమసుందర్ జీవితం సాహిత్యంతో మమేకమై పరిమళించింది. అది స్వీయ చరిత్ర రాసుకోదగిన స్థాయికి వెళ్ళింది. తన ఆత్మకథ ప్రథమ భాగానికి కలలు కన్నీళ్లు అని, ద్వితీయ భాగానికి పూలు ముళ్ళు అని ప్రతీకాత్మకంగా పేర్లు పెట్టుకున్నారు. ఇజ్రా పౌండ్ వంటి ప్రముఖుల ఆత్మకథలను ఎన్నో పరిశీలించి ధూమికే శైలిలో స్వీయ చరిత్ర రాసుకున్నారు. 92 ఏళ్లు బతికిన కవి జీవనయాత్రా విశేషాలతో పాటు వర్తమాన కవులు తప్పక చదివి నేర్చుకోవలసిన సాహిత్య చరిత్రాంశాలు ఎన్నో ఆ పుస్తకాల్లో ఉన్నాయి.
వజ్రాయుధ కవి. 20 ఏళ్ల ప్రాయం నుంచే సోమసుందర్ రచనా వ్యాసాంగం కొనసాగించారు. ఆరంభంలో ఛందోబద్ధ పద్య రచనలు చేశారు. భావకవిత్వపు ప్రభావం తగ్గి సామాన్య మానవుల మనోరథాల వాటి వైపు కవితారథం ప్రయాణిస్తున్న కాలం అది. సంఘ సంస్కరణ, కమ్యూనిజం, సోషలిజం వంటి సిద్ధాంతాలకు ప్రజలు చేరువవుతూ ఆలోచనల్ని మార్చుకోవటం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అభ్యుదయ కవిత్వం ప్రభవించింది. అరసం కార్యనిర్వాహక వర్గంలో శ్రీశ్రీ, కాళోజీ, కెవి రమణారెడ్డి అటువంటి వారితో సోమసుందర్ కలిసి పనిచేశారు. నిజాం పాలనలో తెలంగాణలో దాష్టీకాలు పెచ్చుమీరాయి. కవి గొంతులు ఉద్యమ కార్యక్రమాలను ఉత్తేజపరిచాయి. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో కవితా ఖండికలు అఖండంగా వచ్చాయి. సోమసుందర్ వజ్రాయుధం అది ప్రజోపయోగకరంగా ఒక కాహళి అయ్యింది. మాటలను అగ్నికణాలు చేసి వజ్రాయుధాన్ని నిర్మించారు. ఖబర్దార్ ఖబర్దార్ నైజాం పాదుషాహే బానిసత్వ విముక్తికి రాక్షసత్వ నాశనమునకై హిందూ ముస్లిం పీడిత శ్రమజీవులు ఏకమైరి అంటూ ఘాటుగా హెచ్చరించారు. ఈ కవిత తెలంగాణ సమర సాహిత్యంలో మారుమోగింది. వజ్రాయుధ కవి అనేది సోమసుందర్ బిరుదులా మారిపోయింది. సమధర్మం ఆ ఖండికలోని తన చరిత్ర తనే పఠించి పక్కున నవ్వింది ధరణి, తన గాథను తనే స్మరించి బోరున ఏడ్చింది ధరణి అన్న వాక్యాలు ప్రసిద్ధమయ్యాయి. ఇందులోని భావ ప్రకటన చాలా గొప్పది. జనగామలో జమ్మి చెట్టు కొమ్మపైకెక్కిన వీరగాథను అభివర్ణించింది అసాధారణ కవిత. ఇక మౌనఘోష అనే కవిత ఆకలి పేగుల ఆర్తనాదాలను వినిపించింది. కరుణ రసపుష్టి కలిగిన కవితలు అల్లడంలో సోమసుందర్ది అందెవేసిన చెయ్యి. ప్రజాకవి సోమసుందర్ తన కావ్యాల్లో సంస్కృత సమాస భూయిష్ట వాక్యాలను రాశారు. ఒక ధారగా కవిత్వం ప్రవహిస్తున్న అప్పుడు అటువంటివి తప్పవు. అభ్యుదయ కవిత్వ ఉద్యమ సంఘ సభ్యుడిగా సోమసుందర్ నిత్య చైతన్యవంతుడై తెలుగు నేల నలు చెరగుల అనేక ప్రగతిశీలక అంశాలపై తన ఉపన్యాస వాణిని వినిపించారు.
ధనికులాధిపత్యాలు పోవాలని పోరు కవితలు రాసిన సోమసుందర్ ఆర్థికంగా స్థితిమంతుడే, వితరణశీలి కూడా. పిఠాపురంలో విద్యానంద గ్రంథాలయానికి ఆర్థిక సహాయం చేశారు. ఒకే మూసలో ఉండని రచనలు ఆయనవి. వైవిధ్య సౌందర్యాలు ఉంటాయి. హంసధ్వని పేరుతో ఆధునిక భారతీయ సంగీతకారుల చరిత్ర గ్రంథం రాశారు ఈయన. కాలంతో పాటు ప్రజల సుఖ దుఃఖాలతో పాటు పయనిస్తూ రచనలు చేయటం సోమసుందర్ విశిష్ట గుణం. 1953 గోదావరి వరదలు ప్రజల్ని నానా బాధల పాలు చేశాయి. సోమసుందర్ గోదావరి జలప్రళయం అనే విషాద కావ్యంతో జనజీవన నేత్రాలను తుడిచారు. తన పుస్తకాల రాబడిని వరద బాధితుల సహాయార్థానికి సహాయ నిధికి చేర్చిన ఉపకార స్వభావి ఆయన. కళాకేళీ ప్రచురణలు పెట్టి అనేక గ్రంథాలను వెలువరించిన సోమసుందర్ ఉత్తమ ప్రచురణకర్త కూడా. అక్షర సుమార్చనగా పదచిత్రాలలో అద్భుతాలు చూపిస్తూ మిణుగురులు అనే ఆధునిక కవితా సంకలనాన్ని సృజించారు సోమసుందర్. వచన గేయ కవితా ప్రక్రియల్లో అనేక గ్రంథాలు రాసిన సోమసుందర్ బాలల గేయాల్ని సైతం రాసినట్లు తక్కువ మందికే తెలుసు. హైదరాబాదు ఆంధ్రప్రదేశ్ బాలల అకాడమీ వారు ఆయన రాసినటువంటి గేయాల్ని వెలువరించారు. ఏ కవి అయినా ఏదో ఒక కోణంలో సౌందర్యారాధకుడే. కోనసీమ కావ్యాన్ని సోమసుందర్ ప్రకృతి సౌందర్య రసస్వాదన ఆ దృష్టితో రాశారు. ఆయన కథారచయిత కూడా. అమృతవర్షిణి వీరి కథా సంకలనం. దేవులపల్లి, పురిపండ, నారాయణబాబు, శేషేంద్ర శర్మ, తిలక్ సినారేలపై సోమసుందర్ రాసిన గ్రంథాలు వారి వారి కవితా వ్యక్తిత్వాలకు దర్పణాలయ్యాయి. ఒకటా రెండా అక్షర సుమార్చన అటువంటి వ్యాస సంపుటాలు ఎన్నో రాశారు. నిజానికి కవిత్వానికి ఈనాడు గ్రహణం పడుతుందేమో అనిపిస్తుంది. కారణమేమంటే కావ్య ప్రమాణాలు నానాటికి క్షీణిస్తూ కవిత్వమంటేనే అర్థం కాని దుస్థితిలో చాలామంది సాహితీ పరులు దిగజారిపోతున్నారు అన్న సోమసుందర్ మాటలను ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏమి రాసినా నమ్మిన సోషలిజం భావనలను, కుల మతాతీత మానవ భావనలను ఎక్కడో అక్కడ వ్యక్తం చేయటం, ప్రజల పక్షంగానే నిలబడటం ఆయన రక్తగత శక్తిగత అంశాలు. అందుకే సోమసుందర్ అంటే మౌలికంగా ప్రజా సమర కవిత ప్రభంజనం అంటూ సన్నిధానం నరసింహశర్మ ప్రజా సమర వజ్రాయుధం సోమసుందర్ శత జయంతి సందర్భంగా నివాళి రచనను చేసిన మీదట మీ కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.